ముఖ్యమంత్రి చంద్రబాబు అభిమాని ఒకరు ఆయనలాగే వస్త్రధారణ చేసి అనుకరించిన వీడియో ఒకటి విపరీతంగా వైరల్ అవుతుంది. కొందరైతే ఆయన చంద్రబాబే అనుకునేంత సహజంగా ఆ వ్యక్తి చంద్రబాబును అనుకరించాడు. మాట తీరును సైతం సీఎం ప్రసంగాన్ని పోలి ఉంది. ఓ వేడుకలో స్టేజ్ పైకి వచ్చి వధూవరులను ఆశీర్వదిస్తున్న తీరు ఆకట్టుకుంటోంది. చంద్రబాబులాగే ఉన్న ఈ వీడియో నారా లోకేష్ దృష్టికి రావడంతో ఆయన దీనిపై ఓ ట్వీట్ చేశారు. ఆ వ్యక్తి ఇలా చంద్రబాబును అనుకరించేందుకు ఎంత కష్టపడి ఉంటారో అని తన అభిప్రాయాన్ని ట్వీట్ రూపంలో తెలిపారు.
అనిల్ కుమార్ గారు కమల గారికి వివాహ వార్షికో వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తమ్ముళ్ళు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఇక్కడ మా తమ్ముళ్ళు ఉన్నారు, మా ఆడబిడ్డలు ఉన్నారు. నేను ఎప్పుడు ఆలోచిస్తాను, మా క్రైస్తవ సోదరులకి మా ప్రభుత్వం ఎప్పుడు ఏ ఇబ్బంది లేకుండా చూస్తాను. మొన్న మీరు చూస్తారు, ఈ సర్వలోకానికి లోక రక్షకుడు ఎవరైనా ఉన్నారంటే.